Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు Telugu రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. తెలంగాణ రాష్ట్ర సాధన ఘనత కేవలం kcrకు మాత్రమే దక్కదని, రాష్ట్రం కోసం జరిగిన సంఘర్షణ పోరాటంలో ఆయనది ఒక పాత్ర మాత్రమేనని ప్రొఫెసర్ kodandram అన్నారు. kcr వల్లే రాష్ట్రం వచ్చిందనే వాదనను తాను అంగీకరించబోనని స్పష్టం చేశారు. హైదరాబాద్లోని ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన మహాధర్నాలో ఆయన మాట్లాడారు. kcr పాలనలో తెలంగాణ ఉద్యమకారులు తీవ్ర భయాందోళనల మధ్య బతికారని, కనీసం నోరు విప్పి తమ సమస్యలు చెప్పుకోలేని దుస్థితి ఉండేదని kodandram విమర్శించారు. ఉద్యమకారుల న్యాయమైన డిమాండ్లను ప్రస్తుత ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని ఆయన కోరారు. ఇందుకోసం ఉద్యమ సంఘాలన్నీ ఏకతాటిపైకి వచ్చి ఉమ్మడి కార్యాచరణతో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. దీనిపై చర్చించేందుకు ఈ నెల 15న జనసమితి రాష్ట్ర కార్యాలయంలో ఉద్యమ సంఘాలతో సమావేశం ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వంపై వైసీపీ నాయకురాలు మాజీ మంత్రి ఆర్కే రోజా తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ 6 హామీలు సూపర్ ఫ్లాప్ అయ్యాయని అబద్ధాలు చెప్పి చంద్రబాబు అధికారంలోకి వచ్చారని ఆమె ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు ఒక్క హామీని కూడా నెరవేర్చలేదని విమర్శించారు. ముఖ్యంగా మెడికల్ కాలేజీల విషయంలో మంత్రులు చేస్తున్న ప్రచారాన్ని రోజా తప్పుబట్టారు. మంత్రులు చూపిస్తున్న వీడియోలు నిజమైనవి కావని, అవన్నీ ఫేక్ అని ఆరోపించారు. హోంమంత్రి అనిత మెడికల్ కాలేజీలపై చూపించింది ప్రజెంటేషన్ కాదని, అది ఆమె ఫ్రస్ట్రేషన్ అని ఎద్దేవా చేశారు. చంద్రబాబు ఇచ్చిన ఫేక్ వీడియోలతో మంత్రులు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. వారికి దమ్ముంటే నాతో పాటు వస్తే నిజమైన మెడికల్ కాలేజీలను చూపిస్తాను అని సవాలు విసిరారు. చంద్రబాబు తన సుదీర్ఘ పాలనలో ఒక్క మెడికల్ కాలేజీ కూడా కట్టించలేదని ఆమె గుర్తు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఆయిషా మీరాస్ హత్య కేసులో మరోసారి కదలిక మొదలైంది. సెప్టెంబర్ 19న విజయవాడలోని సిబిఐ కోర్టులో విచారణకు హాజరు కావాలని తనకు నోటీసులు అందాయని ఆయిషా తల్లి శంషాద్ బేగం తెలిపారు. తెనాలిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ 18 ఏళ్లుగా తమ కుటుంబం న్యాయం కోసం పోరాడుతూనే ఉందని, విచారణలో తీవ్ర జోప్యం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కేసులో సిబిఐ తీర్పుపై ఆమె తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. సిబిఐ కొన్ని నెలల క్రితమే హైకోర్టుకు సీల్డ్ కవర్తో తుది నివేదిక సమర్పించిందని శంషాద్ బేగం గుర్తు చేశారు. ఆ నివేదిక కాపీను తమకు ఇవ్వకుండా కేసుపై తమ అభిప్రాయం చెప్పమని కోరడంలో అర్థం లేదని ఆమె ప్రశ్నించారు. నివేదికలో ఏముందో తెలియకుండా మేము ఏం చెప్పగలం? సత్యంబాబు నిర్దోషి అని మేము మొదటి నుంచి నమ్ముతున్నాం. అలాంటిది మళ్ళీ అతనిపైన కేసు పెట్టి మా అభిప్రాయం అడగటం ఏంటి అని ఆమె నిలదీశారు. స్వయం ప్రతిపత్తి గల సిబిఐ కూడా తమ బిడ్డకు న్యాయం చేయలేకపోయిందని ఆమె వాపోయారు.
ఆంధ్రప్రదేశ్లో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న భోగాపురం విమానాశ్రయం పనులు శరవేగంగా సాగుతున్నాయి. ఇప్పటివరకు 86% నిర్వహణ పనులు పూర్తయ్యాయని, 2026 జూన్ నాటికి విమాన సర్వీసులు ప్రారంభించాలని లక్ష్యంగా పెట్టుకున్నామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. సెప్టెంబర్ 13న ఆయన విమానాశ్రయ నిర్మాణ పనులను క్షేత్రస్థాయిలో పరిశీలించి అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, నిర్వహణని చేపట్టిన జిఎంఆర్ సంస్థ వర్షాకాలంలోనూ పనులు ఆపకుండా నిరంతరంగా కొనసాగిస్తుందని ప్రశంసించారు. మిగిలిన 14% పనులను కూడా త్వరగా పూర్తి చేసి నిర్దేశిత గడువులోగా విమానాశ్రయాన్ని అందుబాటులోకి తీసుకొస్తామని ఆయన స్పష్టం చేశారు. పనుల పురోగతిపై ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు. ఏపీ సర్కార్ మరో తీపి కబురు చెప్పింది. తల్లిదండ్రులు లేని పిల్లలు అండగా నిలవాలని నిర్ణయించింది. అనాథ పిల్లల కోసం మిషన్ వాత్సల్య పథకం తీసుకొచ్చింది. పిల్లలు చదువుకు, వారి పోషణకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డబ్బు సహాయం చేయనున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన అనాథ పిల్లలు ఈ పథకం కోసం దరఖాస్తులు చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం నోటీసులు జారీ చేసింది. ఐసీడీఎస్ ప్రాజెక్టుల వారీగా దరఖాస్తులు స్వీకరణ ప్రక్రియ జరుగుతుందని తెలిపింది. అర్హులైన పిల్లలు సంబంధిత ఐసీడీఎస్ ప్రాజెక్టుకు కార్యాలయంలో సంప్రదించాలని అధికారులు సూచించారు. అలాగే అంగన్వాడీ కార్యకర్త పర్యవేక్షకురాలు సిడిపిఓ కార్యాలయంలో సంప్రదించి అవసరమైన పత్రాలు అందించాలని అధికారులు సూచించారు. అయితే ఈ డాక్యుమెంట్లపై ఖచ్చితంగా గెజిటెడ్ అధికారి సంతకం ఉండాలని, అర్హుల ఎంపికలో ప్రభుత్వ స్కూళ్లు, కాలేజీలు చదువుతున్న వారికి తొలి ప్రాధాన్యత ఇస్తారు. మిషన్ వాత్సల్య కింద ఎంపికైన వారికి నెలకు 4,000 చొప్పున ఆర్థిక సాయం అందించనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రకటనలో తెలిపింది. ఆ తర్వాత నిబంధనల ప్రకారం ఫినాన్స్ జాబితాలో ప్రకటించనున్నారు. ఈశాన్య రాష్ట్రమైన మిజోరం అభివృద్ధిలో ఒక కొత్త అధ్యాయం మొదలైంది. రాష్ట్ర రాజధాని ఐజ్వాల్ను దేశంలోని ఇతర ప్రాంతాలతో అనుసంధించే అత్యంత కీలకమైన బైరాబి సైరింగ్ రైల్వే లైన్స్ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సెప్టెంబర్ 13న ప్రారంభించారు. ఈ చారిత్రాత్మక పర్యటనలో భాగంగా ఆయన రాష్ట్ర వ్యాప్తంగా 9,000 కోట్లకు పైగా విలువైన పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. దీంతో గువాహటి, అగర్తల, ఈటానగర్ తర్వాత రైల్వే మార్గంతో అనుసంధానమైన నాలుగవ ఈశాన్య రాజధానిగా ఐజ్వాల్ నిలిచింది. 51.38 కిలోమీటర్ల పొడవైన ఈ రైల్వే ప్రాజెక్టు ప్రారంభోత్సవం అనంతరం ప్రధాని మోదీ 3 కొత్త రైళ్లను కూడా జెండా ఊపి ప్రారంభించారు. వీటిలో Sairang Anand Vihari Rajdhani express, Kolkata Sairang express, Guwahati Sairang express ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ ద్వారా మిజోరంలో పర్యాటకం, వాణిజ్యం గణనీయంగా పుంజుకోవడంతో పాటు స్థానికంగా ఉపాధి అవకాశాలు పెరుగుతాయని అధికారులు తెలిపారు.
ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీలో ఇటీవల జరిగిన ఓ సమావేశంలో ఎంపీ రాహుల్ గాంధీ, యూపీ మంత్రి దినేష్ ప్రతాప్ సింగ్ల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఈ సమావేశంలో మంత్రి దినేష్ మధ్యలో మాట్లాడడంపై రాహుల్ గాంధీ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ సమావేశానికి తాను అధ్యక్షతన వ్యవహరిస్తున్నానని, సమావేశంలో ఏదైనా మాట్లాడాలనుకుంటే ముందు అనుమతి కోరాలని రాహుల్ గాంధీ సూచించారు. దీంతో మంత్రి దినేష్ స్పందిస్తూ, లోక్సభలో మీరు స్పీకర్ మాటలను మన్నిస్తున్నారా? ఇప్పుడు మీ మాటను నేనెందుకు మన్నించాలని ప్రశ్నించారు. ఈ మేరకు జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ సమావేశంలో ఈ ఘటన చోటు చేసుకుంది. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. Nepal తాత్కాలిక ప్రధానిగా ఆ దేశ మాజీ ప్రధాన న్యాయమూర్తి సుశీలా కర్కి సెప్టెంబర్ 12న ప్రమాణ స్వీకారం చేసిన విషయం తెలిసిందే. అధికార బాధ్యతలు చేపట్టిన వెంటనే దేశంలో ప్రజాస్వామ్య బాధ్యతలు ఏర్పాటుకు కేబినెట్తో కలిసి ఆమె తొలి అడుగు వేశారు. 2026 మార్చి 4న పార్లమెంట్ ఎన్నికలు నిర్వహించి ప్రభుత్వం ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. కాగా Nepalకు తొలి మహిళా ప్రధానిగా ప్రస్తుతం సుశీల చరిత్ర సృష్టించారు. గతంలో ఆమె nepal తొలి మహిళా ప్రధాన న్యాయమూర్తిగా కూడా రికార్డులకెక్కారు. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. రానున్న 2 రోజుల్లో ఇది పశ్చిమ వాయువ్య దిశగా పయనించే అవకాశం ఉన్నట్లు విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం తెలిపింది. అల్పపీడనం ప్రభావంతో రానున్న 3 రోజుల పాటు ఏపీలో విస్తృతంగా వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. కోస్తాంధ్ర జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు చెప్పారు. రానున్న 24 గంటల్లో అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాలకు అతి భారీ వర్ష సూచనలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేశారు. అల్పపీడనం ప్రభావంతో తీరం వెంబడి గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. 2 రోజుల పాటు మత్స్యకారులు వేటకు వెళ్లరాదని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక తెలంగాణలోని పలు ప్రాంతాల్లో గత 2 రోజులుగా భారీ వర్షాలు కురుస్తుండగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో రానున్న మరో 2 రోజులు కూడా రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పేర్కొంది. సెప్టెంబర్ 13న రాష్ట్రంలోని నిర్మల్, నిజామాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసింది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.